మా ఇంటికి ఒక పెద్ద బాక్స్ పార్సల్ వచ్చింది. ఇంత పెద్ద బాక్స్ ఎవరు పంపించారు? అన్ని ఆర్గానిక్ ప్రొవిజన్సే. ఆర్గానిక్ ఫుడ్స్ అంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఎటువంటి కెమికల్స్ యూస్ చేయకుండా నేచురల్ ఫార్మింగ్ పద్ధతిలో పండించిన ఫుడ్ తినడంలో ఉన్న ఆనందం, ఆరోగ్యం ఎక్కడా దొరకదు. ఆ హ్యాపీనెస్ ఈ రోజు మా ఇంటికి పంపించి ఇలా సర్ప్రైజ్ చేసింది నా ఫ్రెండ్ పద్మ. వాళ్ళు కొత్తగా ఆర్గానికా అనే యాప్ ని లాంచ్ చేశారంట. Hundred percent pure and traditionally అన్ని రకాల ఆర్గానిక్ మెథడ్స్ ని ఫాలో అయ్యి పండించిన ప్రోడక్ట్స్ ని ఈ ఆర్గానికా యాప్ లో సెల్ చేస్తున్నారు. జస్ట్ శాంపుల్స్ ట్రై చేయడానికి నాకు ఇన్ని ప్రోడక్ట్స్ పంపించింది. కోకోనట్ షుగర్, తాటి బెల్లం అచ్చులు, నవారా రెడ్ రైస్, చాలా రకాల పొడులు ఉన్నాయి. రసం పౌడర్, సాంబార్ పౌడర్, ధనియా పౌడర్, నల్ల మిరియాల పొడి, అన్ని without chemicals and preservatives prepare చేసినవి. అడవి పసుపు, రాగి పిండి, ఇంకా చియా సీడ్స్, అందుకొర్రల బియ్యం, స్వచ్ఛమైన తేనె, ఇన్ని ఐటమ్స్ సెండ్ చేసింది. చాలా వరకు ఇప్పటికే ట్రై చేశాను. చాలా హైజెనిక్ గా, నీట్ గా ఉన్నాయి. ఏదో ఒక గుడ్ థింగ్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నేను చెప్తున్నానని కాదు, మీరు ఒకసారి ఈ ఆర్గానికా యాప్ ని డౌన్లోడ్ చేసి ప్రోడక్ట్స్ ని చెక్ చేయండి. And thanks to my friend Padma for sending this healthy products.